Hi అండి, welcome back to Akshara Rushika channel. ఈరోజు వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ పల్లి నువ్వుల లడ్డు రెసిపీని ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. మంటను సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వులను కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన నువ్వులను కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పల్లీలను నువ్వులను పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టాలి. బెల్లంను ఇలా తురిమి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి చల్లారిన నువ్వులను వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేయాలి. మూత పెట్టేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ అదే జార్లోకి పల్లీలను కూడా తీసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి ఆల్రెడీ మిక్సీ పట్టేసిన నువ్వుల పొడిని కూడా యాడ్ చేయాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ విధంగా మిక్సీ పట్టేయాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి నెయ్యి యాడ్ చేసే అవసరం ఏమీ ఉండదు. బెల్లంలోని తేమ సరిపోతుంది. ఇలా ఈ పిండిని చేతుల్లోకి తీసుకుంటూ మీకు నచ్చిన కన్సిస్టెన్సీలో లడ్డూలాగా చుట్టేసుకోవాలి. ఇలా ఈ పిండి అంతా లడ్డూలాగా చుట్టేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్తీ పల్లీ నువ్వుల లడ్డు రెడీ అయిపోయాయి. ఇవి పిల్లలు పెద్దవాళ్ళు రోజుకొకటి తింటే చాలా హుషారుగా ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చాయో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.